జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు మూడు వందల రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి డెబ్బై ఎనిమిది వేల రూపాయల సబ్సిడీని అందుకోండి. ఇరవై.
ఇల్లందకుంట మండలం పాతర్లపల్లి, లక్ష్మాజిపల్లి, సిరిసేడు, వాగోడు, రామన్నపల్లి గ్రామాలలో బైరెడ్డి వెంకటమ్మ, బండి శంకరయ్య, ఉప్పుల రాజమ్మ, గాజే కోమల, చింతం రాజిరెడ్డి, ఆలేటి రాజయ్య, గన్ను లక్ష్మి కుటుంబాలను పరామర్శించిన బీజేపీ జిల్లా అధ్యక్షులు గంగాడి కృష్ణారెడ్డి. బీజేపీ ఇల్లందకుంట మండలం అధ్యక్షులు బైరెడ్డి రమణారెడ్డి, ఆకుల రాజేందర్, ఎండి సిరాజ్ అహ్మద్ ఖాన్, గుత్తికొండ రాంబాబు, నల్ల లింగారెడ్డి, తాళ్ల పాపిరెడ్డి, ఉప్పు దుర్గయ్య, తుమ్కుంట్ల లింగారెడ్డి, కొక్కుల దేవేందర్, పుట్ట శ్రీధర్, జంగం సమ్మయ్య, గురుకుంట్ల సంజీవ్, వడ్లకొండ జలపతి, బైరెడ్డి రాజిరెడ్డి, భైరెడ్డి తిరుపతి రెడ్డి, భీమిరెడ్డి, రేణుకుంట్ల కుమారు, ఇరువాల రమేష్, రమ్మక్క, రవీందర్ రెడ్డి, మేకల మురళి, సమ్మిరెడ్డి, రాధారపు ఐలయ్య, సురేష్, రాజేష్, అనిల్ తదితరులు పాల్గొన్నారు.
అదే మొన్న మీ మీద ఒకటి అంటే రైడ్ చేయడానికి వచ్చినా
వన్ మంత్ బ్యాక్ ఎంతో కొద్దిగా లేదు అనుకుంటున్నాను. ఎన్నిసార్లు ఒక ఫైవ్ డేస్ నుండి మళ్ళీ డిశ్చార్జ్ అయిన తర్వాత మళ్ళీ ఒక వన్ వీక్ తర్వాత మళ్ళీ కొంచెం వస్తుంది అనిపించి మళ్ళీ ఏమన్నా తీసుకుపోతా అంటే బాగాలేదు.
బయటికి తెల్లగా కనబడుతుంది చెప్పాలా?
యాక్సిడెంట్.
పంపి పంపింది. హాస్పిటల్లో చూపించాను. ఏడు ఎనిమిది గంటలకి లేడీ డాక్టర్ ఉన్నది. ఆమె షుగర్ చూసింది. ఐదు గంటలకు అరవై ఉన్నది. కానీ మళ్ళీ ఈసీజీ తీసింది. ఈసీజీ తీసిన సరే ఒక మీరు ఇరవై నిమిషాల్లో.
ఎట్లా సిక్ అయిందా?
స్టంట్ స్ట్రోక్.